ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జూలై మాసంలో మేషరాశి వారి ఫలితాలను పరిశీలిద్దామండి. బేసిక్గా ఇక్కడ మనం గనక పరిశీలిస్తే ప్రతి మాసము కూడా కొన్ని కొన్ని గ్రహాలు మారుతూ ఉంటాయి. ఇందులో ప్రధానంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే జూలై పదమూడు నుంచి కూడా శని వక్రగతి మొదలవుతోంది. సో శని వక్రగతి మొదలవటం కొన్ని కొంతవరకు అట్లీస్ట్ నవంబర్ వరకు కూడా కొన్ని విషయాల్లో మీకు బాగుంటుందని చెప్పుకోవచ్చు. కానీ కొన్ని విషయాల్లో మాత్రం ఇబ్బందిని ఖచ్చితంగా కలిగిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మేషరాశి వారు ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్త అనేది తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా మనం చెప్పుకునే విషయం ఏంటి అని అంటే ముందర ఈ రాశి వారు మాత్రం వీరి యొక్క ఆరోగ్యం గురించి తప్పనిసరిగా జాగ్రత్త అనేది తీసుకుంటూ ఉండాలి. మీరు జాగ్రత్తలు కనుక తీసుకోకపోతే ఇబ్బంది పడే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటు కోర్టు విషయాలు కూడా మీకు కొంత తలనొప్పిగా మారే అవకాశాలు కనపడుతూ ఉంటాయి. శత్రువులు అధికంగా ఉండటం, చిన్న చిన్న ఆపరేషన్స్ లాంటివి అవ్వటం, దీంతో పాటు మీకు వాహన ప్రమాదాలు లాంటివి ఉండటం, ఇలాంటివి కూడా మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా ఈ మాసం నుంచి ఈ విషయాలలో జాగ్రత్త అనేది అవసరం. దీంతో పాటు ఇక్కడ కుజుని మార్పును కూడా మనం తీసుకోవచ్చు. కానీ కుజుడు మనకి ఇరవై ఎనిమిదో తారీఖు మారుతున్నాడు. కానీ ఈ మార్పుని మనం అంత పాజిటివ్గా తీసుకోవడానికి ఉండదన్నమాట. ఎందుకంటే ఈయన ప్రధానంగా కొంత ఆస్తికి సంబంధించి హెల్ప్ఫుల్గా ఉంటాడే తప్ప మిగతా విషయాలలో మీకంత హెల్ప్ఫుల్గా ఉంటాడని చెప్పడానికి ఉండదు. అలాగే కొంతవరకు ముఖ్యంగా ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఇలాంటివి చేస్తున్నారో, అలాగే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారాలలోనే లిటిగేషన్లకి సంబంధించి చేసే వ్యాపారస్తులకి ఆలస్యంగా కూడా పనులు అవుతూ ఉంటాయి. అలాగే మామూలుగానే లిటిగేషన్లు అంటే కొంతవరకు కోర్టు, పోలీసులు ఇలాంటి వ్యవహారం కూడా నడుస్తూ ఉంటుంది కనుక ఈ విషయాలు మీకు ఎక్కువగా తలనొప్పిగా మారే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఇది కొంత మీరు గమనించుకుంటూ వెళ్ళాలి. ఇంకా దీంతో పాటు ఉద్యోగస్తులకి కూడా ఉద్యోగపరంగా మార్పులు ఉండే అవకాశం అనేది కనపడుతోంది. అలాగే ఈ మార్పులు ఏవి కూడా మీకు అంత సమంజసంగా ఉండవు. హఠాత్తుగా ఉద్యోగానికి సంబంధించి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. అలాగే మీరు ఆశించని విధంగా మీకు ఉద్యోగంలో అనుకోని విధంగా బ్రేక్స్ రావటం, లేకపోతే మీరు వస్తుంది అనుకున్న ప్రాజెక్ట్ వర్క్స్ రాకపోవడం, అలాగే కొంత వర్క్ రిలేటెడ్గా ప్రెషర్ ఎక్కువగా ఉండటం, చేస్తున్న పనిలో ఎటువంటి గుర్తింపు లేకపోవడం, ఇలాంటివి మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. సరే, వీటితో పాటు ఇంకా వ్యాపారస్తులకి కనుక మనం పరిశీలిస్తే వ్యాపారస్తులకి కొంతవరకు పర్వాలేదని చెప్పుకుంటున్నా వీరికి కూడా పెద్దగా మార్పులు ఉండే అవకాశాలు ఏవి కూడా కనిపించటం లేదు.
సరే, వీటన్నిటితో పాటు మీ సంతానం గురించి కూడా చూద్దాము. సంతానానికి సంబంధించి కనుక చూసుకుంటే తప్పనిసరిగా వీరి యొక్క విద్య గురించి, అలాగే వీరి యొక్క ఆరోగ్యం గురించి తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే మీ సంతానం వారి విద్య కోసం అనుకోండి, అలాగే వేరే ఇతర కారణాల కోసం అనుకోండి, వీరు మీ నుంచి దూరంగా ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి అన్నమాట. కాబట్టి కొంచెం ఈ విషయాలలో కూడా మీరు కొంచెం నెమ్మదిగా వారికి నచ్చజెప్పుకుంటూ, అలాగే వారు చదువులో ఇబ్బంది పడుతూ ఉంటే వారికి ఎటువంటి హెల్ప్ కావాలో ఆ హెల్ప్ గురించి మీరు ఆలోచన చేస్తూ ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ప్రధానంగా ఇది ఉంటుంది. ఇంకా మీకు ఆర్థికపరమైన విషయాల గురించి చూద్దాం. పెట్టుబడుల విషయంలో అంటే దీర్ఘకాలిక పెట్టుబడులు, మ్యూచువల్ ఫండ్స్ వీటిల్లో మాత్రం ఇబ్బంది పడే అంశాలే మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. రుణాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం కొంతవరకు ఆశాజనకంగా ఉంటుంది. అలాగే దీంతో పాటు ఎవరైతే మామూలుగా మన ఇన్సూరెన్స్లు ఇలాంటివి తీసుకుంటారో వీటికి సంబంధించి పెద్దగా చెప్పడానికి ఉండదు. ఎందుకంటే వీటికి సంబంధించి ముందర నుంచి పేమెంట్ అనేది జరుగుతూ ఉంటుంది కనుక అది మీకు కంటిన్యూ అవుతూ ఉంటుంది. అయితే షేర్స్కి సంబంధించి మాత్రం తప్పనిసరిగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మరి ఈ రాశివారు ఎటువంటి పరిహారం చేయాలో చూద్దాం. అయితే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మాత్రం కొంత ఆశాజనకంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే వివాహ ప్రయత్నం చేస్తున్నా కూడా, ఆశాజనకంగా ఉన్నా కూడా ఇక్కడ మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. అందుకని ఏంటంటే కొంచెం పెళ్లి చేసుకుంటున్న వారు ఎవరైతే ఉంటారో వీరు జాగ్రత్తగా అన్నీ గమనించుకొని తర్వాత మాత్రమే సంబంధాలు కలుపుకోవడానికి ప్రయత్నం చేయండి. సరే, ఇంకా భార్యాభర్తల మధ్యన గనక చూస్తే ఇక్కడ పరిస్థితులు చాలా చాలా అద్భుతంగా ఉంటాయని అయితే చెప్పను. బట్ కొంతవరకు వీరు నెమ్మదిగా ముందుకు తీసుకెళ్తూ ఉంటారంటే ఆ రిలేషన్షిప్ని వీరు జాగ్రత్తగా కంటిన్యూ చేస్తూ ఉంటారని మాత్రం చెప్పుకోవచ్చు. మరి ఇంకా ఈ రాశివారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశివారు ప్రధానంగానండి కందులు అలాగే నువ్వులు దానం ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో పాటు వీరు ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వారి బడబానల స్తోత్రం కానీ, లేకపోతే స్వామివారి భుజంగ స్తోత్రం అంటే ఆంజనేయ స్వామి వారి భుజంగ స్తోత్రం చదివినా కూడా మీకు చాలా మంచి ఫలితాలు కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా కాళ్ళకి సంబంధించి అలాగే నడువుకి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువగా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. నరాలకి సంబంధించి, స్కిన్కి సంబంధించి, కాళ్ళకి సంబంధించి వెరికోజ్ వెయిన్స్ అనో, లేకపోతే స్పాండిలైటిస్ అనో, బ్యాక్ పెయిన్ అనో ఇలాంటివి ఎక్కువగా, లేకపోతే యూరినరీ ట్రాక్ట్ ప్రాబ్లమ్స్ అనో, కిడ్నీ ప్రాబ్లమ్స్ అనో ఇలాంటివి ఎక్కువగా వచ్చే అవకాశాలు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ పరిహారం చేసుకుంటూ వస్తే కొంతవరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశాలు కనపడతాయి. ఇవి మేషరాశి వారి ఫలితాలు. శుభం.